Hello, welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు, ₹150 వడ్డీపల్లి 15 KG box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు. ఈ థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీలు అన్నీ 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు, ₹150 చింతామణి 14 KG box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.